రాలేదంటే నేను తర్ణ దగ్గర రాలేదంటే సార్ ఎందుకు ఒక మామూలు అడిగారు ముంగంటే మరి నేను మరి రైతు అయితే నాకి ముక్క కాయకర్రా హైదరాబాద్ కు రావదా నేను మరి రైతు అయితే నాయకే ముక్క రాగా హైదరాబాద్ కు రావద్దా మరి నన్ను చేస్తున్నా చేస్తున్నా మేము ఎందుకు ఎందుకు వచ్చినా మేము రైతులు ఇంకా అంతే కూడా సార్లు అట్లా చేస్తున్నాం మా రీజబుల్ గా మేము మీటింగ్ వచ్చినా మాకు సంబంధం లేదు ఊకే తీసుకోవద్దు ఏం చేయలేదు ఏమైంది ఏమైంది అసలు ఏమైంది మేము బయటకు పోతున్నాం బయటకు పోయిన కూడా ఈడ మార్చి పట్టి పట్టు పోతారు ఇది ఏం పెద్దది అండి రేవంత్ అన్న ప్రజాపాలన ప్రజాపాలన అన్నాడు ఈ ప్రజాపాలన ఇట్లా నడుస్తుందా సార్ నాకు నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చిన సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ బైక్ సార్ నేను ఇడలేదు సార్ ఆడ నుంచి సార్ తీసుకొచ్చి నాకు ఇదేనా వ్యవస్థ ఇట్లనే ఉంటుందా ఇట్లనే ఉంటా చెప్పండి మీరు చూపెట్టా ఐడి కార్డు చూపెట్టా నేను ఐడి కార్డు చూపెట్టా ఇష్యూ ఏర్పాటు చేస్తాను సార్ నా పనిలో నేను వెళ్తాను సార్ దయచేసి దయచేసి ఇష్యూ చేయకండి నా పనిలో ముట్టడికి రాలేదు స్టూడెంట్ నా పనిలో నేను వెళ్తాను నేను నా పనిలోనే నేను మీకు ఏ రైట్ ఉంది సార్ నేను ఎస్ఐ గారితో ఉన్నా కదా ఎట్లా గల్ ఎట్లా ఎట్లా పడతా సార్ మా బైక్ ఎవరు ఇస్తారు సార్ గల్ ఎందుకు కొట్టడం ఏం అవసరం మా బైక్ ఇవ్వండి మరి ఏం అవసరం ఉంది గల్ పట్టడం చెప్పండి అడ్వకేట్ కాబట్టి మాట్లాడుతున్నా ఏం అవసరం గల్లబట్టడం నాది నాది ఏంటి సార్ ఇది చదువుకున్న సార్ చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే గల్లబట్టచ్చు పోలీస్ అఫిసర్ అయితే సార్ ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్లబట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకే కలగా చెప్తా సార్ తప్పు కదా సార్ మీరు